మహాకుంభమేళా ఎంతోమంది జీవితాలను మారుస్తూ ఎన్నో అద్భుతాలను సృష్టిస్తున్నటువంటి మహాకుంభమేళా గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. సనాతన ధర్మం ఎంత గొప్పదో ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఉత్తరప్రదేశ్లో ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి 144 ఏళ్లకు ఒకసారి వచ్చేటువంటి ఈ మహాకుంభమేళాలో పవిత్ర త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించడానికి ప్రపంచం నలుమూలల నుండి కొన్ని కోట్ల మంది భక్తులైతే వస్తున్నారు ఇక్కడికి. ఇక మనకు ఇటీవల ఎన్నో అద్భుతాలు చోటు చేసుకున్నాయి కుంభమేళాలో. అలాగే ఎంతోమంది జీవితాలు కూడా మారిపోయాయి. మనం ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా సనాతన ధర్మం అనేది ఎంత గొప్పదో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోవాలి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మహాకుంభమేళాకు సంబంధించి దాదాపు ఈరోజు వసంతి పంచమి కారణంగా 35 కోట్ల మంది ఇప్పటి వరకు కూడా మనకు వసంత పంచమి సందర్భంగా కుంభమేళాకు చేరుకున్నారని, త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించడానికి వచ్చారని కూడా యూపీ ప్రభుత్వం అయితే తెలిపింది. ప్రత్యేకంగా యూపీ ప్రభుత్వానికి, ప్రధాని మోదీ గారికి కూడా ఇక్కడ మనకు ధన్యవాదాలు అయితే తెలుపుతున్నారు వచ్చినటువంటి భక్తులు. ఇక ఇటీవల ఎన్నో సంఘటనలు జరిగాయి కుంభమేళాలో. కొంతమంది జీవితాలు మారిపోయాయి, కొంతమంది తొక్కిసలాట వల్ల ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది రాత్రికి రాత్రే స్టార్లు అయిపోయారు, ఎంతోమంది జీవనోపాధి పొందుతున్నారు. మనకు దాదాపు యూపీ ప్రభుత్వం ప్రకటించినట్లుగా కుంభమేళాకు సంబంధించి మనకు కొన్ని లక్షల మందికి తాత్కాలిక ఉద్యోగాలు కూడా ఇక్కడ లభించాయి. ఇక సనాతన ధర్మాన్ని గురించి తెలుసుకోవడానికి, ఈ మహాకుంభమేళా ప్రత్యేకతను తెలుసుకోవడానికి ప్రపంచం నలుమూలల నుంచి కొన్ని కోట్ల మంది భక్తులు, 40 కోట్ల మంది వస్తారని అంచనా వేసినటువంటి మన భారత ప్రభుత్వం ఇప్పటికే 35 కోట్ల మంది త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించారని ఇక్కడ చెబుతూ ఉంది. ఇక మహాకుంభమేళాకు అంత ప్రత్యేకత ఏంటి, మహాకుంభమేళా అసలు ఎందుకు చేస్తారు, మహాకుంభమేళా అంటే ఏంటి అనేది చూస్తే మనకు ఒక చిన్న కథ. ఇక ఈ మహాకుంభమేళాకు మూలం మనకు ఆది శంకరాచార్యులు గారని చెబుతూ ఉన్నారు. ఇక మనం కేరళలో కాలడీలో ఈ యొక్క ఆది శంకరాచార్యులకు సంబంధించినటువంటి గుడి కూడా ఉంది అక్కడ. మీరు ఎవరైనా సరే శబరిమల వెళ్ళినటువంటి భక్తులకైతే తెలుస్తుంది. అంగమాలి దగ్గర కాలడీలో మనకి ఆది శంకరాచార్యులకు సంబంధించినటువంటి గుడి ఉంది. అక్కడ ఆశ్రమం కూడా ఉందన్నమాట అయింది. మీరు ఎప్పుడైనా కేరళకు వెళ్ళినప్పుడు కాలడీలో బస్ స్టాండ్ దగ్గరే ఉంటుంది, ఒకసారి గమనించండి. ఇక ఈ కుంభమేళాకు ఆయన మనకు ఆద్యుడు అనమాట. ఇక ఈ కుంభమేళా ఎలా ప్రారంభమైందని చూస్తే గతంలో మనకు అసురులు ఒక పక్క, అలాగే దేవతలు ఒక పక్క, అంటే రాక్షసులు ఒక పక్క, దేవతలు ఒక పక్క. ఈ సముద్ర మదనం చేస్తున్నప్పుడు మనకు సముద్ర మదనం చేస్తున్నప్పుడు మనకు అమృతం కోసం మనకు అక్కడ కొన్ని ఈ అమృతం వచ్చినప్పుడు అమృతాన్ని తీసుకెళ్ళేటప్పుడు మనకు ఆ అమృత బిందువులు మనకి ఇక్కడ ప్రయాగ్రాజ్లో, అలాగే నాసిక్లో, హరిద్వార్లో ఇక్కడ పడ్డాయని దీనికి సంబంధించి పవిత్రంగా మనకు భావించి మనకు నాసిక్, హరిద్వారు, ప్రయాగ్రాజ్లో ఈ కుంభమేళాను జరుపుకుంటున్నట్లు కూడా మనకు పురాణ కథ అయితే ఉందన్నమాట. ఇక ఈ విధంగా మహాకుంభమేళాకు సంబంధించి ఇప్పుడు 144 ఏళ్ళకు ఒకసారి వచ్చేటువంటి కుంభమేళాకు కోట్ల మంది భక్తులు అయితే వచ్చి పవిత్ర స్నానాలు ఆచరిస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ చూసుకుంటే కొందరి జీవితాలు మారిపోయాయి. ముఖ్యంగా రాత్రికి రాత్రే స్టార్లు అయిపోయారు. ఒకడేమో వేప పుల్లలమ్మి జీవితాన్ని బాగు చేసుకుంటుంటే ఒకరికి మాత్రం హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది. అదే మనకు పూసలమ్ముతూ కుంభమేళాలో మనకు కళ్ళతో అందరినీ కూడా ఆకర్షించినటువంటి monalisa ఎవరైతే ఉందో ఆమె రాత్రికి రాత్రే స్టార్ అయిపోయి హీరోయిన్గా అవకాశం కొట్టేసింది. ఇలా కొంతమంది జీవితాలు మారిపోయాయి. కానీ స్వల్ప తొక్కిసలాట కూడా జరిగింది. ఇక్కడ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా కుంభమేళాలో మనకు ఈ చిన్న తొక్కిసలాట వల్ల దాదాపు 30 మంది వరకు కూడా చనిపోవడం జరిగింది. ఇక ఈ కుంభమేళాలో జరిగినటువంటి తొక్కిసలాటలో కూడా భారీ కుట్ర ఉందని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే 16,000కు పైగా ఫోన్ కాల్స్ను డేటా అనేది పరిశీలించినట్లు కూడా చెప్తూ ఉన్నారు. దీని వెనక ఏదైనా కుట్ర ఉందా, ఈ కుట్ర వల్ల ఇక్కడ కుంభమేళాలో ఈ విధ్వంసం జరిగిందా అని మనకు ఇక్కడ మనకు విచారిస్తూ ఉందన్నమాట. దీనిపైన త్రిసభ్య ధర్మాసనాన్ని కూడా ఏర్పాటు చేసి విచారణ కొనసాగిస్తుంది కుంభమేళాకు సంబంధించి. ఇక అంతేకాకుండా కుంభమేళాలో మనకు ఈ నెల 26 వరకు కూడా కుంభమేళా అనేది కొనసాగుతుంది. ఎన్నో రాష్ట్రాల నుంచి మన భారతదేశం మొత్తం మీద అలాగే ప్రపంచం నుంచి కూడా మనకు విదేశీయులు కూడా వచ్చి మన సనాతన ధర్మం పట్ల ఆసక్తి చూపిస్తున్నారు. ఇటీవల వచ్చినటువంటి జర్నలిస్ట్ కూడా మనకు, ఎందుకంటే ఎన్నో కోట్ల మంది భక్తులు స్నానాలు చేస్తున్నప్పుడు నీళ్లు కలుషితమైపోతాయి, నీళ్లు ఇదైపోతాయి, ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించకూడదని కొంతమంది మాట్లాడారు. అలాంటి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తూ విదేశీ అంటే వేరే దేశం నుంచి వచ్చినటువంటి ఒక జర్నలిస్టు ఇక్కడ ప్రత్యేకతను ఆయన అక్కడ చెప్తున్నటువంటి దాన్ని బట్టి ఆ ప్రత్యేకతను గుర్తించి ఆయన స్నానం చేయడం జరిగింది. ఇక్కడ నాకు ఎంతో చాలా సంతోషంగా ఉందని కూడా ఆయన మనకు ఇటీవల మనం సోషల్ మీడియాలో చూడడం జరిగింది. మన కుంభమేళాకు అంత ప్రత్యేకత ఉంది. మనకు విదేశాల్లో ఉన్నటువంటి ఎంత బాగా శ్లోకాలు పఠిస్తున్నారండి మన కుంభమేళాకు వచ్చి, ఎంత బాగా మన సనాతన ధర్మాన్ని ఆచరిస్తున్నారు ఇక్కడ. ఈ విధంగా కుంభమేళాకు ఎన్నో ప్రత్యేకతలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో మనకు తాత్కాలిక కట్టడాలు కూడా కనిపిస్తాయి మనకి ఇప్పుడు కుంభమేళాలో. భక్తులకు ఇబ్బంది లేకుండా, ఇన్ని కోట్ల మందికి ఇబ్బంది లేకుండా యూపీ ప్రభుత్వం చాలా చక్కగా ఏర్పాట్లు చేసిందని కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉన్నారు. అలాగే మహా కుంభమేళాకు సంబంధించి మనకు ఎంతోమంది నాగసాధువులు ఇక్కడికి వస్తూ ఉంటారు కదా, ఎంతోమంది కొన్ని లక్షల మంది ఇక్కడికి సన్యాసం తీసుకోవడానికి, సాధువులుగా మారడానికి వచ్చారంటే మీరు అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళాకు ఎంత ప్రత్యేకత ఉందో. ఇక కొన్ని లక్షల మంది భక్తులు మేము సాధువులుగా మారాలని చెప్పేసి మనకు ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక సనాతన ధర్మము ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఎంతోమంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక ఈరోజు వసంత పంచమి సందర్భంగా ఇప్పటి వరకు కూడా దాదాపు కోటి మంది వరకు కూడా పుణ్యస్నానాలు ఆచరించారని కూడా యూపీ ప్రభుత్వం చెబుతోంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే కుంభమేళా ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు 35 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించారని కూడా చెబుతోంది. ఇక మోదీ గారు కూడా మనకు కుంభమేళాకు వెళ్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఈ విధంగా మహాకుంభమేళాకు సంబంధించి మీరు ఎవరైనా మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళాలనుకుంటే కూడా 26వ తారీఖు వరకు కూడా కుంభమేళా అనేది ఉంటుంది. అప్పట్లోగా మీరు వెళ్ళి ప్లాన్ చేసుకుని జాగ్రత్తగా వెళ్ళి పుణ్యస్నానాన్ని ఆచరించి మళ్ళీ కూడా తిరిగి రావచ్చు. ఇక ఎవరైనా కుంభమేళాకు వెళ్ళిన వాళ్ళు ఉంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి తప్పకుండా కామెంట్ చేయండి. మన సనాతన ధర్మం గురించి అయితే తెలియజేయండి, అందరూ కూడా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకైతే నేను వస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి.